హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే నేను 5 o'clock లేచిపోయానండి. లెగిసిన తర్వాత బయటనైతే గచ్చులు కడిగి ఇదిగోండి నెలగంట ముగ్గులు అయితే వేసుకున్నాను. చాలా రోజుల తర్వాత అయితే ప్రశాంతంగా కడుక్కున్నానండి. వర్షం అయితే అస్సలు లేదండి మాకు, ఎండ కూడా బాగా వస్తుంది. గచ్చులు కడిగేసుకున్న తర్వాత నైట్ అయితే కొంచెం పాలు ఉంచుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ కొంచెం బేగా లెగిసిన టీ అయితే పెట్టుకొని తాగొచ్చు అనేసి, అందుకనేసి ముందు కడుక్కొని వచ్చిన తర్వాత బయట అంతా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. పెట్టుకొని మా ఆయన గారికి అయితే టీ ఇచ్చేస్తున్నాను. ఇచ్చిన తర్వాత నేను స్నానంకి వెళ్ళి వచ్చేలోపు అయితే పువ్వులు, పాల ప్యాకెట్లు, అలాగే సాంబార్లోకి అయితే కొంచెం కాయగూరలు తెమ్మని చెప్పానన్నమాట. తనకి టీ ఇచ్చిన తర్వాత ముందు పప్పు అయితే కొంచెం రుబ్బిసుకొని అప్పుడు స్నానంకి వెళ్దామని ముందు పప్పు అయితే తీసి మిక్సీలో వేసుకుంటున్నానండి కొంచెం గారెలకి. మామూలుగా అయితే నేను ఇడ్లీ కానీ నానబెట్టుకున్నానండి నైటు, కానీ ఇంకా నిన్న నాకు ఓపిక లేక నూక నానబెట్టకుండా పప్పును అలా తెల్లవారి వరకు వదిలేసాను. తెల్లవారు లేచి మిక్సీలో వేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఇదిగోండి ఇవన్నీ నిన్న క్లీన్ చేసుకున్నాను. మా పనావిడైతే నిన్న రాలేదండి, ఆవిడకి కొంచెం బాగాలేదని చెప్పాను కదా, పని అయితే ఎక్కువైపోయిందండి బాగాని. ఇంకా ఆవిడ ఎప్పుడైతే రానని చెప్పిందో ఇంకా పప్పు అలా వదిలేసాను అనమాట, నూక నానబెట్టకుండానే వదిలేసి తెల్లవారు వడలు వేసుకోవచ్చు అని చెప్పి ఇంకా అలా అలా పక్కన పెట్టాను. చలికాలమే కదండి, పప్పు అయితే నైట్ నానబెట్టి తెల్లవారి రుబ్బుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వడలు వేసుకుంటే బాగా వస్తాయండి. గ్రైండర్లో సేమ్ వేసినట్టే వస్తాయి. కాకపోతే కొంచెం రుబ్బేటప్పుడే సాల్ట్ వేసుకొని వాటర్ చూసుకొని రుబ్బుకోవాలండి కొంచెం గట్టిగాని. సేమ్ మనం గ్రైండర్లో వేసుకుంటే ఎలా వస్తాయో అలాగే వస్తాయి. ఆయిల్ అయితే అస్సలు పీల్చదనమాట. నేను స్నానం చేసుకొని వచ్చేటప్పుడు కూడా తిను ఇంకా రాలేదండి, ఎందుకంటే కాయగూరలు కూడా చెప్పాను కదా లేట్ అయిపోయినట్టుంది. ఇంక అందుకని ఫ్రిడ్జ్లో కొంచెం చామంతి పూలు ఉన్నాయండి, ఆ పువ్వులు అయితే పెట్టేసుకొని నేను దీపారాధన అయితే ముందు కంప్లీట్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఈ లోపు అయితే పాపకి కొంచెం వడలుని కొబ్బరి చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇందాక మిక్సీ గిన్నెలో ఉన్న రుబ్బుని అలా మిక్సీ గిన్నెతోనే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పెట్టేసి స్నానంకి వెళ్ళిపోయాను. ఇప్పుడు వచ్చిన తర్వాత దీపారాధన కంప్లీట్ అయిపోయాక ఈ రుబ్బు అయితే ఇందులో తీస్తున్నాను. చూడండి సేమ్ గారెలకి ఎలా రుబ్బుకుంటాం అలాగే రుబ్బుకోవాలి. ఇలా పట్టుకుంటే కిందన పడకుండా ఉండాలండి, అలా ఉంటే గారెలు బాగా వస్తాయి. అందుకే నేను సాల్ట్ వేసే రుబ్బిసుకుంటాను. మళ్ళీ రుబ్బుకున్న తర్వాత సాల్ట్ కలుపుకున్నాం అనుకోండి మళ్ళీ పల్చగా అయిపోద్ది అనమాట. అందుకనేసి పప్పు అయితే గిన్నెలోకి తీసుకున్నానండి. మిక్సీ గిన్నె ఖాళీ చేసుకున్నాను. ఇప్పుడు మా ఆయన గారు పాలుని పెరుగు ఇంకా సాంబార్లోకి అయితే ముల్లంగి ములంకాడ తెమ్మని చెప్పానండి. చెప్తే కొంచెం కొత్తిమీర కూడా లేదన్నాను.
ముల్లంగి దుంపలు అయితే ఒకటి తెమ్మంటే చూడండి 3 దుంపలు పట్టుకొని వచ్చారు. పోనీ ఇదేమైనా కూర వండితే తింటారా అంటే ఎవ్వరూ తినరండి. ముల్లంగి దుంపల కూర అయితే బాగానే ఉంటుంది కానీ మా పిల్లలు కానీ మా ఆయనగారు కానీ తినరు. అలాగే బెండకాయలు చిక్కుడుకాయలు కూడా తీసుకొని వచ్చారు. ఇవన్నీ ఇంకా పక్కన పెట్టేసుకున్నానండి. పెట్టుకొని ముందు చిన్న పాపకి ముందు 10 o'clock బ్రేక్లోకి పెట్టడానికి అయితే వడలు వేసుకుంటున్నాను. ముందు ఇద్దరు పిల్లలకి వేసేసుకుంటున్నానండి. తర్వాత మేము తినేటప్పుడు మళ్ళీ వేడిగా మేము వేసుకోవచ్చు అనేసి. చాలా బాగా వచ్చిందండి రుబ్బు అయితే. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దీపం పెట్టుకొని పాలు అవి మరగబెట్టుకొని ఇవన్నీ చేసుకున్నప్పటికైతే ఒక అరగంట అయ్యింది కదా, రుబ్బు చాలా బాగా వచ్చింది. గారెలు కూడా చాలా క్రిస్పీగా ఆయిల్ అయితే అస్సలు పీల్చకుండా వచ్చాయండి. నాకు ఇలాగా నార్మల్గా చేత్తోనే వేయడం అయితే నాకు బాగా అలవాటండి. నేను చేత్తోనే వేసేస్తాను. మామూలుగా పాలు కవర్లోని అలా పెట్టి వేస్తారు కదా, ఇంకా అలా ఏమీ అక్కర్లేదండి. నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఇలా చేత్తో నేను వేసేస్తాను. అంటే రుబ్బు జారకుండా కొంచెం బాగా గుల్లగా రుబ్బుకుంటే ఇలా చేత్తో వేసేయచ్చండి ఈజీగా. నాకైతే ఇలాగే ఈజీగా అనిపిస్తాయి. నన్ను చాలామంది అడిగారనమాట, అక్క నువ్వు వడలు చేత్తో బాగానే వేసేస్తున్నావు అక్క అనేసి. మరి నాకైతే ఇలా అలవాటు అయిపోయింది. కాకపోతే షేప్ ఏమీ అంత రౌండ్గా అయితే రాదండి. నార్మల్గా నేను అంచనాగా వేసేస్తాను అనమాట. ఇవి వేసేసుకున్న తర్వాత చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కొబ్బరి ముక్కలు అయితే ముందే నేను కోసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టంగానే ముక్కలు కోసుకొని ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. గబుక్కుని చట్నీ చేయాలన్నా సరే ఇంకా పని అయితే కొంచెం తక్కువ ఉంటుంది అనేసి. ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే ఒక తాంబూలంకి అయితే పిలిచారండి. వెంకటేశ్వర స్వామికి 7 శనివారాలది వ్రతం చేస్తారంట కదా, వాళ్ళైతే 7వ వారం నాడు తాంబూలం అది ఇచ్చి భోజనాలు పెడతారటండి. మా రిలేటివ్సే అనమాట పిలిచారు. అక్కడికైతే మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళాలండి. ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను అలా పూజ అది చేసి భోజనాలు పెట్టి దగ్గరికి. ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా ఛానల్స్లో చూశానండి, చాలామంది చేస్తున్నారు అలాగా. కాకపోతే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వెళ్తున్నాను భోజనాలకి. వడలు వేసుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు ఇద్దరు మట్టుకు వేసాను, మిగిలిన రుబ్బు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు కొబ్బరి ముక్కలు, వేపించనపప్పు, ఒక 4 పచ్చిమిర్చి వేసానండి. వేసి మిక్సీ చేసుకున్నాను. చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకొని ఆ పోపు చల్లారిన తర్వాత కొబ్బరి చట్నీ అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు చిన్న పాపకు బ్రేక్కి పెట్టేశాను, పాలు కూడా కలిపిచ్చాను. ఇప్పుడు పెద్ద పాప కోసం అయితే రైస్ పెట్టానండి. రైస్ కూడా కుక్ అయిపోయి కొంచెం ఒక్కొక్కటి అవుతూ ఉంటే ఒక్కొక్కటి పెడతానండి నేను. అన్నీ ఒకేసారి పెట్టుకున్నా సరే నా చెయ్యికి ఏదో ఒకటి తగిలేస్తుంది, కాలిపోద్ది, లేదంటే ఏదో ఒకటి తగిలిపోద్దండి. కుక్కర్ అయినా ఏదైనా ముందు వెనకాతల అలా వండితే మాత్రం నాకు ఏదో ఒకటి తగులుతుంది అనమాట చేతికి. ఆల్రెడీ చెయ్యి మీద ఒకసారి తుల్లి కాలిపోయిందండి, చేతి మీద మచ్చలాగా అయిపోయింది. పప్పు కుక్కర్లో పెట్టేసుకొని కాయగూర ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. పప్పు మెదుపుకొని అందులో చింతపండు పుల్ల, కాయగూర ముక్కలు, సాంబార్ పౌడర్, ఉప్పు, కారం అన్నీ వేసేసి 3 విజిల్స్ వేయించి పోపు అయితే పెట్టేస్తాను. నా ఛానల్ చూసే వాళ్ళకైతే ఇది తెలుసండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంక ఇది ఎందుకు చూపించడం అని వీడియో అదైతే ఏం తీయలేదండి, ఎందుకంటే కొంచెం సాంబారు, రైసు, ఈ కర్రీ ఇవన్నీ చేయాలంటే లేట్ అయిపోద్ది కదా. పెద్ద పాపకు పెట్టాను అనమాట. పెద్ద పాపకి అయితే కొంచెం బంగాళదుంప చిప్స్ వేసి పెట్టానండి. పాప అయితే వెళ్ళిపోయింది, కర్రీ లేకపోయినా తినేస్తుంది. ఇప్పుడు మా ఆయన గారికి నాకు కూడా వేసుకుంటున్నానండి వాళ్ళు. ఈలోపు మా పనావిడ వచ్చిందండి. ముందు రోజు రాకపోతే మరుసటి రోజు అయితే పాపం చాలా తెల్లవారు వచ్చేస్తుందండి బేగాని. నన్ను అయితే గిన్నెలు వదిలేయమంటది కానీ మరి ఇంకా నాకు అలా వదిలేసి మరుసటి రోజు దీపం పెట్టడం ఇష్టం ఉండదండి. ఇంక అందుకనే నేను ఓపిక లేకపోయినా ముందు గిన్నెల పని అయితే చేసేసుకుంటాను. సింక్లో గిన్నెలు ఉంటే మాత్రం నైట్ నాకు నిద్ర పట్టదు. మా ఆయన గారికి నాకు వేసేసుకుంటున్నానండి వాళ్ళు. పప్పు అయితే బాగా వచ్చిందండి. పప్పు మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు మిగిలిపోయినా సరే. నా పని అయ్యేటప్పటికి ఆవిడ కూడా మొత్తం అన్నీ తోమేసిందండి. నేనైతే ఫంక్షన్కి రెడీ అయిపోయి వెళ్ళిపోయాను అనమాట. వచ్చేటప్పుడు చిన్న పాపని ఏమ్మా తేలేదనేసి పాపకైతే బూర్లు ఇంకా పులిహార ఇచ్చారండి. ఇంకా అంటే మామూలుగా చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.